సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డిని రిమాండ్కి తరలించారు. గతంలో సుధాకర్ రెడ్డి మేడ్చల్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేశాడు. మేడ్చల్లోని ఒక మహిళను పెళ్లి చేసుకుంటానని గర్భవతిని చేసి మోసం చేసినట్లు సుధాకర్ రెడ్డిపై ఆరోపణలు వచ్చాయి. పోలీస్ స్టేషన్కు వచ్చిన యువతిని లోబర్చుకోవడమే కాకుండా బెదిరించినట్లు బాధితురాలు ఉన్నతాధికారులకు తెలియజేసింది. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డిని రిమాండ్కు పంపించారు.
మా దగ్గర గతంలో కానిస్టేబుల్గా పనిచేసిన ఒక వ్యక్తి ప్రేమిస్తూ పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి వాడుకున్నాడు అనే దరఖాస్తు మీద అట్రాసిటీస్ సెక్షన్స్లో, అత్యాచార సంబంధించిన సెక్షన్స్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసులో వెంటనే తెల్లవారి సదరు కానిస్టేబుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరిగింది. గతంలో ఆయన మీద ఏం కేసులు లేవు.
సార్ సార్ గతంలో ఆరోపణలు మీరే ట్రాన్స్ఫర్ చేశారు సార్, అటాచ్ చేసినట్టు సిపి ఆఫీస్ సిపి office attach.
అంటే కొన్ని అతని ప్రవర్తనకు